Hi hello welcome back to our channel. ఈరోజు అయితే 26 సైజు బోట్ నెక్ బ్లౌజ్ అయితే కటింగ్ అయితే చూపిస్తానండి. సో మనకి కొలత బ్లౌజ్ లేకున్నా కూడా ఇలా కొలతలు అనేవి ఉంటే అయితే చాలా ఈజీగా అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. అది ఎలాగో మీకైతే మార్కింగ్ చేస్తాను. సో బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి కంపల్సరీగా మనకి షోల్డర్ లెంత్ అనేది అయితే తెలవాలి. సో ఇక్కడ షోల్డర్ లెంత్ వచ్చేసి 14.5 ఉందండి. అలాగే మనకి back side front side prince cut and back side వచ్చేసి ఈ చిన్నగా డ్రాప్ సైజ్ డిజైన్ అయితే ఉంది. సో ఇక్కడైతే నేను డిజైన్ చూపిస్తాను చూడండి. సో బ్యాక్ సైడ్ అయితే సేమ్ యాజ్ స్టేజ్గా ఇలాంటి డిజైన్ అయితే రావాలి. So front side prince cut, back side మనకి ఆ కటింగ్ వచ్చేసి ఉంది కదండి, దానికి అయితే బ్యాక్ సైడ్ ఓపెన్ వస్తుంది. సో ఫ్రంట్ వచ్చేసి స్టార్ నెక్ అండి. సో అది ఎలాగో కటింగ్ చేసుకోవాలో ఈజీ ప్రాసెస్గా అయితే చూపిస్తాను. సో మనకి మెయిన్ పీస్ అయితే ఇది. సో చూసారు కదండి, నేనైతే ఇక్కడ కింద ఆల్రెడీ ఒక మార్జిన్ అయితే తీసి పెట్టుకున్నాను. మనకి బ్లౌజ్ లెంత్ వచ్చేసి 13.5, అంటే మనము దానికి ఒక 1 ఇంచ్ కలిపేసి 14.5కి అయితే యాడ్ చేసుకోవాలి, పెట్టేసుకోవాలి. సో ఇక్కడ 13.5 ఉంటే నేనైతే 1 ఇంచ్ మనకి ఎక్స్ట్రా ఖర్చు కోసం అయితే పోతుంది కదా, 14.5 అయితే ఇక్కడ మార్కింగ్ చేస్తాను. అలాగే మనకి షోల్డర్ కూడా 14.5 ఉందండి. సో 14.5 అంటే మనం బై 2 చేసుకోవాలి, 7 వస్తుంది. 7కి మైనస్ 7.25 వస్తుందండి. 7.25కు అయితే మైనస్ హాఫ్ చేసుకోవాలి. మైనస్ హాఫ్ చేసుకుంటే మనకి బోట్ నెక్ లెంత్ అనేది వస్తుంది. నేనైతే ఇక్కడ 7 పావుతక్కువ 7 కాబట్టి పావు ఇంచు కలిపేసి అయితే 7 పెట్టాను. సో ఇక్కడ deep neck front side deep neck close part కదండి, ఈ సో క్లోజ్ సైడ్ అయితే మార్కింగ్ అనేది చేసుకోవాలి. నెక్ లెంత్ వచ్చేసి 6 ఇంచెస్ అయితే తీసుకున్నాను. అలాగే మనం షోల్డర్ పైన నెక్ విడ్త్ 4 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ కింద కూడా 4 ఇంచెస్కి పెట్టుకొని అయితే ఇలా బాక్స్ షేప్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనకి కింద పైన షోల్డర్ 7 పెట్టుకున్నాం కదండి, ఇక్కడ కింద కూడా 7 ఇంచులకి అయితే చూసుకుని ఒక మార్కింగ్ చేసుకొని హార్మ్ రౌండ్ కోసం అయితే మనం ఇలా లైన్ అయితే తీసుకోవాలి. ఇలా స్ట్రేట్ లైన్ తీసుకున్న తర్వాత సైడ్కి కూడా ఒక లైన్ అయితే ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం హార్మ్ కర్వ్ తీసుకోవడానికి అయితే సో బ్యాక్ సైడ్ కూడా దీన్ని బేస్ చేసుకొని తీసుకుంటాం కాబట్టి బ్యాక్ సైడ్ అయితే 1.5 పెట్టుకోవాలి. ఫ్రంట్ సైడ్ అయితే ఒక హాఫ్ ఇంచ్ చేసుకోవచ్చు, లేదు అంటే డైరెక్ట్గా 1 ఇంచ్ అనేది కూడా మార్కింగ్ అనేది చేసుకోవచ్చు.
సో ఇక్కడ నేనైతే ఎక్కువగా కర్వ్ అనేది యూజ్ చేయనండి. సో ఇక్కడైతే ట్రై చేస్తున్నాను, కరెక్ట్గా వచ్చింది. నేను మార్కింగ్ చేసిన లాగానే అయితే కర్వ్ అయితే వచ్చేసింది. సో ఇక్కడ నడుం లూజు, సారీ ఆర్మ్ లూజ్ వచ్చేసి ఈ 7:45 7:45 అయితే ఉంది. సో దానికి అయితే ఎక్స్ట్రా 2 ఇంచులు పెట్టుకోవాలి. అలాగే నడుం లూజ్ వచ్చేసి 26, 26 అంటే 13, నాలుగో భాగం వచ్చేసి 6.5 కదండి. 6.5కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. అలాగే డాట్ కోసం 1 ఇంచు, ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే 2 ఇంచులు. సో టోటల్లీ అయితే మనకి బాడీ షేప్ అనేది ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మనకి ప్రిన్స్ కట్ అనేది మార్కింగ్ చేసుకుంటే, కటింగ్ చేసుకుంటే అయితే కొంచెం క్లాత్ అనేది ఎక్కువగా కావాలి కాబట్టి ఇలా స్ట్రైట్గా అయితే మనకి చంక భాగం నుంచి స్ట్రైట్గా అయితే లైన్ తీసుకుంటే మనకి క్లాత్ అనేది తక్కువ కాకుండా బ్యాక్ ఫ్రంట్ అనేది ఈక్వల్గా వస్తుంది. ఏమైనా ఎక్కువ ఉంటే తర్వాత కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ప్రిన్స్ కట్ షేప్ కోసం వచ్చేసి స్టార్టింగ్ నుంచి 2.5కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. 2.5 నుంచి అయితే ఇలా 2 ఇంచులకు మార్కింగ్ చేసుకొని మిడిల్లో అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలండి. మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి పైకి అయితే కింది నుంచి పైకి 4 ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. వన్ సైడ్ అంటే స్టార్టింగ్ నుంచి ఫోల్డింగ్ సైడ్ నుంచి ఇలా క్రాస్గా చేసుకోవాలి. మళ్ళీ అలాగే ఇటు నడుములు సైడ్ అయితే ఇలా 1 ఇంచు పైకి మార్కింగ్ చేసుకొని మనము చంక దగ్గర ఉంది కదండి, ఆ చంక దగ్గర ఇలా మనకి బాక్స్ షేప్ అనేది ఉంది కదా, దానికి పైకి అంటే షోల్డర్ వైపుకి హాఫ్ ఇంచు పైకి అయితే ఇలాగో మనము మార్కింగ్ చేసుకొని ఇలా కర్వ్ అయితే ప్రిన్స్ కట్ కర్వ్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ అలాగే సెకండ్ వైపుకి మనం ఇలా చిన్నగా క్రాస్గా అయితే తీసుకుంటే మనకి ప్రిన్స్ కట్ అనేది నీట్గా వస్తుంది. అలాగే దీని పక్కకు ఒక 1 ఇంచు డిస్టెన్స్లో అయితే మనము డాట్ అనేది వేసుకోవాలి. అలా వేసుకుంటే మనకి ప్యాడ్ కప్స్ అవసరం లేకుండా అయితే ఈజీగా అయితే మనకి బోట్ నెక్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సో ఈ మెథడ్లో అయితే ఒకసారి ట్రై చేయండి. అలాగే ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర 2 ఇంచులు పైకి మార్కింగ్ చేసుకొని ఇలా రౌండ్గా అయితే కటింగ్ చేసుకున్నట్లయితే మనకి షేప్ కూడా చూడడానికి నీట్గా ఉంటుంది. అలాగే పొట్ట పైన కూడా క్లాత్ అనేది తాకకుండా అయితే ఉంటుందండి. ఇక్కడ ఫ్రంట్ నెక్ వచ్చేసి స్టార్ నెక్. సో నేనైతే నాకు కొంచెం అలవాటు అనేది ఉంది కాబట్టి డైరెక్ట్ అయితే స్టార్ అనేది మార్కింగ్ చేస్తాను. జస్ట్ క్యాజువల్గా డ్రా చేశాను కానీ చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది కదండి.
సో ఇక్కడైతే షోల్డర్ డౌన్ కూడా తీసుకోవాలండి. అలాగే చంక లోతు కూడా నేను బ్యాక్ పార్ట్కి మార్కింగ్ చేశాను, అది కూడా ఫ్రంట్ పార్ట్కి సపరేట్గా అయితే మళ్ళీ కటింగ్ అయితే చేసుకోవాలి. సో ఇప్పుడైతే కటింగ్ చేసిన తర్వాత మార్కింగ్ చేసి అయితే చూపిస్తాను. చూసారు కదండి, ఇక్కడ షోల్డర్ డౌన్ అనేది కంపల్సరీగా తీసుకోవాలి. మనము ఏది స్ట్రైట్ కట్ తీసుకున్నా దానికైతే షోల్డర్ డౌన్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఇక్కడైతే షోల్డర్ డౌన్ తీసి అయితే కటింగ్ అయితే చేస్తున్నాను. ఎందుకంటే మనము ఇలా ఫ్రంట్ పార్ట్ ఇది same front part back part అనేది ఈక్వల్గా ఉంటుంది కాబట్టి దీన్ని బట్టి అయితే మార్కింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ చూసారు కదండి, లోతు తీయలేదు, ఇంతకుముందు లోతు అనేది తీయలేదు కదా. సో ఇక్కడ స్టార్టింగ్ నుంచి అంటే 1 ఇంచుకి పెట్టుకోవాలి, లేదు అంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం లోపలికి మార్కింగ్ చేసుకున్నా సరిపోతుంది. సో ఇక్కడ ఎందుకో ఇవాళ బరువు స్కేల్ అనేది యూజ్ చేయాలి అని అనిపించింది, అందుకే అయితే యూజ్ చేస్తున్నానండి. నేనైతే అస్సలకే వాడను. సో ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ అనేది కంప్లీట్ అయిపోయింది కదా, దీన్ని బేస్ చేసుకొని అయితే బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ చేసుకుందాము. ఇప్పుడు బ్యాక్ పార్ట్ వచ్చేసి ఓపెన్ అండి. సో ఇలా ఓపెన్ అనేది మన వైపుకు ఉంచుకోవాలి. మన వైపుకు ఉంచుకొని మనము ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది కూడా, సో చూసారు కదండి, నెక్ కూడా ఇలా ఓపెన్ వైపు వేసుకొని మనము మార్కింగ్ చుట్టూ అయితే ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. సో నాకైతే ఇక్కడ వైట్ కలర్ దాని మీద పింక్ కలర్ మార్కర్తో అయితే చేస్తున్నాను కదా, చాలా క్లారిటీగా అయితే కనబడుతుంది. ఇలా స్కేల్తో చేసుకుంటే అయితే వర్క్ అనేది చాలా ఈజీగా అయితే అయిపోతుందండి. అసలే దసరా సీజన్ అయితే వచ్చేసింది కదా, బిజీ బిజీ అన్నట్టు వర్క్ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయ్యేట్టు అయితే చేసుకోవాలి. సో హెల్త్ కూడా కొంచెం అయితే చూసుకోవాలి కదండి. సేమ్ బ్యాక్ పార్ట్ అనేది ఎలా ఉందో ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ యాస్టీజ్గా అలాగే మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఒక బ్యాక్ పార్ట్కి వచ్చేసరికి సేమ్ యాస్టీజ్గా ఉంటుందండి. మళ్ళీ ఇది మార్కింగ్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్కి అయితే లోతు అనేది తీసుకోవాలి. సో ఇక్కడ అయితే వచ్చేసింది కదా, బ్యాక్ పార్ట్ అయితే యాజ్ it ఈజీగా అయితే డ్రా చేశాను. సో ఇక్కడ నెక్ కోసం వచ్చేసి అయితే మళ్ళీ ఒకసారి ప్రెస్ చేసుకున్నానండి. ఇక్కడ వరకు అయితే 4 ఇంచెస్ అయితే వచ్చింది. ఇలా క్లాత్కి అయితే సైడ్కి కొంచెం స్ట్రైట్గా అయితే ఎక్స్ట్రా అనేది ఉంది. సో బ్యాక్ నెక్ వచ్చేసి 4 ఇంచెస్, షోల్డర్ పైన నెక్ విడ్త్ 4 ఇంచెస్ పెట్టాం కదా, ఇలా కిందకి కూడా 4 ఇంచెస్ పెట్టుకొని అయితే ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. 4 ఇంచెస్ అంటే అందులో ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం పోతుంది కదా. సో మనకి అయితే రిమైనింగ్ 3 ఇంచెస్ మాత్రమే నెక్ అనేది ఉంటుంది. సో ఖర్చుతో కలిపి నేనైతే ఇక్కడ 4 ఇంచెస్ పెట్టాను. కావాలి అంటే ఖర్చుతో కలిపి 4.5 ఇంచెస్ పెట్టుకున్నా కూడా చాలా నీట్గానే ఉంటుందండి. మనం వేసుకునే విధానాన్ని బట్టి కూడా మనం బ్లౌజ్ అనేది ఈజీగా అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సో ఇక్కడైతే నేను సీజర్ నిన్ననే సాన పెట్టించుకున్నాను. చాలా ఫాస్ట్గా అయితే కట్ అవుతుందండి. సో మొన్నటి వరకు అయితే నాకు బ్లౌజ్ కటింగ్ చేయాలంటేనే చాలా కష్టంగా అనిపించేది. సో ఇక్కడైతే సీజర్ నేను సాన పెట్టించుకున్నాను కాబట్టి చాలా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఇక్కడ మనకి బోట్ నెక్ కరువు తీసుకోవాలి అంటే ఇలా మూలకి అయితే 1 ఇంచ్తోని అయితే మనము ఆ రౌండ్ నెక్ రౌండ్ అనేది డ్రా చేసుకుంటే మనకి బోట్ షేప్ అయితే వస్తుంది. అలాగే నెక్కి కింద ఒక 1 ఇంచు కి మార్కింగ్ అయితే చేసుకోవాలి. నేనైతే ఇంతకుముందు చూపించాను కదండి డిజైన్. సో ఆ డిజైన్ అయితే సో సేమ్ ఇదే అండి. ఈ డిజైన్ అయితే మనము మార్కింగ్ అయితే చేసుకోవాలి. మనకి కావాలి అంటే వెడల్పు అంటే ఇక్కడైతే 1 ఇంచు అయితే కిందికి మార్కింగ్ చేసుకోవాలి. అలాగే కింది నుండి దాని కింది నుండి అయితే ఒక 2 ఇంచులకి అయితే మార్కింగ్ చేసుకోవాలండి. మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి కోసం అయితే 4.5 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. అందులో ఒక హాఫ్ ఇంచ్ అయితే నడుం పట్టి ఫోల్డింగ్కి పోతుంది. సో ఇక్కడ మనము మిడిల్లో మార్కింగ్ డాట్ కానీ ఏదైనా తీసుకోవాలి అంటే పైన 2 ఇంచులు కింద 2 ఇంచుల డిఫరెన్స్తోనైతే మనము బాక్స్ అనేది డ్రా చేసుకోవచ్చు. సో చూసారు కదండి, నేనైతే కొంచెం ముగ్గులు ఎక్కువగానే వేస్తాను, అందుకే నాకు మార్కింగ్ అనేది చాలా ఈజీగా టర్న్ అవుతుంది. చూసారు కదా, ఈ షేప్ అయితే ఇక్కడ రావాలి. సో అందుకే ఇక్కడైతే మార్కింగ్ చేసి చూపిస్తున్నాను. సో మార్కింగ్ అయితే అయిపోయింది కదా, నెక్స్ట్ కటింగ్ అయితే చేసుకుందాము. సో మీరు కనుక కొత్తగా నా ఛానల్ని చూసినట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే మర్చిపోకుండా లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు చేసే ఒక లైక్ అయితే నాకు చాలా మోటివేటింగ్గా ఉంటుంది. అలాగే నా ఛానల్ అనేది కొత్త వాళ్ళకి కూడా రికమెండ్ అవుతుంది. ఇక్కడ షోల్డర్ బ్యాక్ డాట్ అనేది డ్రాప్ షేప్ మనం స్టార్ అనేది గీసుకున్నాం కదా, కటింగ్ అయితే అయిపోయింది. సో దీనికైతే నేను బకరం అనేది ఏమి వేయకుండా అయితే డైరెక్ట్ స్టిచ్చింగ్ చేయాలనుకుంటున్నాను. సో ఇక్కడ చూసారు కదండి, షేప్ అయితే వచ్చేసింది కదా. సో అందులో కొంచెం డీప్గా ఉంది, ఇక్కడ కొంచెం డీప్ తక్కువ అనేది అయితే ఉంది. సో ఫైనల్లీ అయితే లైనింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇలా కంప్లీట్ అయిపోయిన తర్వాత దీనిపైన అయితే మెయిన్ క్లాత్ అయితే వేసుకొని స్టిచ్చింగ్ చేయాలండి. సో ఇక్కడ లైనింగ్ అనేది నేను తిరిగేయాలి అని అనుకున్నాను కాబట్టి ఇలా నెక్ అయితే కంపల్సరీగా ఓపెన్ చేసి పెట్టేసుకోవాలి.
సో మనం ఇలా డిజైన్స్ గీసేటప్పుడు కూడా మనము కత్తెరతో పాటు మన చేతిని కూడా తిప్పుతూ ఉండాలి. ఇక్కడ ఫ్రంట్ లోతు కూడా తీసేస్తున్నానండి. డైరెక్ట్ స్టిచ్చింగ్ చేయడమే లేట్ ఇంకా.
సో మనం లోతు కట్ చేసినాక షేప్ అయితే ఇలా హాఫ్ మూన్ షేప్ అయితే వస్తుందండి. సో ఇక్కడ ప్రిన్స్ కట్ అయితే నేను డైరెక్ట్ స్టిచ్చింగ్ అయితే చేసేస్తాను. సో ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ అనేది కంప్లీట్ అయిపోయింది కదా, హ్యాండ్స్ అయితే కటింగ్ చేసుకుందామండి. సో హ్యాండ్స్ కోసం వచ్చేసి ఇలా 4 ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి క్లాత్. చూసారు కదా, 1 4 2 ఫోల్డింగ్స్ మీద ఉంది కాబట్టి 4 లేయర్స్ అయితే ఉంటుంది, 2 హ్యాండ్స్ అయితే వస్తాయి. సో ఇక్కడ కింద అయితే ఎక్స్ట్రాస్ ఏం లేకుండా అయితే ఒక లైన్ అయితే మార్జిన్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లెంత్ వచ్చేసి 10 ఇంచెస్. 10 ఇంచెస్ పెట్టుకున్న తర్వాత మనకి షోల్డర్ డౌన్ వచ్చేసి 3 ఇంచెస్ తీసుకోవాలండి. సో మనకి 8 వరకు అయితే 2.5 తీసుకోవాలి. 8 దాటింది అంటే కంపల్సరీగా 3 ఇంచెస్ అయితే తీసుకోవాలి. ఇక్కడ హామ్ లూజ్ వచ్చేసి 15 అండి. 15/2 చేసుకుంటే 7.5 వస్తుంది కదా. సో 7.5కి ఒక మార్కింగ్ ప్లస్ ఎక్స్ట్రా 2 ఇంచెస్ అండి. సో నాకు ఇక్కడ కొంచెం తక్కువ అయితే పడింది, అయినా సరిపోతుంది. సో ఇక్కడ షోల్డర్ విడ్త్ వచ్చేసి 1 ఇంచ్ పెట్టుకోవాలి. 1 ఇంచ్ పెట్టుకొని మనకి హామ్ లూజ్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు అయితే మార్కింగ్ అయితే చేసి షోల్డర్ విడ్త్ దగ్గర ఉన్న నుంచి హామ్ లూజ్ వరకు అయితే మనము ఇలా స్ట్రైట్గా అయితే ఒక లైన్ తీసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి 4 ఇంచెస్ ప్లస్ ఎక్స్ట్రా 2 ఇంచెస్ అండి. సో ఇలా హ్యాండ్ లూజ్ నుంచి ఇలా పై వరకు అయితే ఇలా క్రాస్గా అయితే మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ చిన్న జాయింట్ అయితే పడుతుంది. సో ఇక్కడ షోల్డర్ విడ్త్ ఉంది కదా 1 ఇంచు, ఆ 1 ఇంచు దగ్గర నుంచి మనమైతే ఇలా కర్వ్ అనేది తీసుకోవాలి. సో నేను ఇంతకు ముందు వీడియోలో కటింగ్ చేసేటప్పుడు అయితే చాలా ఈజీగా ఎలా కటింగ్ చేసుకోవాలి అనేది అయితే చూపించాను. సో ఇప్పుడు ఇవి అయితే అర్జెంట్ బ్లౌజులు కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే స్టిచ్చింగ్, కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇలా చిన్న సైజు బ్లౌజులు అయితే మనకి మిషన్ పైనే కటింగ్ అయితే చేసేసుకోవచ్చు. సో ఇది అయితే 26 సైజు బ్లౌజ్ కదండి, అయినా మనకి మిషన్ టేబుల్ మీద చాలా ఈజీగా అయితే కటింగ్ అనేది చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి షోల్డర్ విడ్త్ అనేది 1 ఇంచ్ పెట్టుకున్నాం కదా, ఆ 1 ఇంచ్ దగ్గర నుండి మనకి హామ్ లూజ్ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మిడిల్లో అయితే ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు మాత్రమే కటింగ్ అనేది చేసేస్తాను. సో ఇక్కడ మనకి ఫ్రంట్ బ్యాక్ అయితే అయిపోయింది కదా. సో మనకి బొటిక్లో లాగా అయితే మనకి ప్రిన్స్ కట్ షేప్ అయితే వస్తుంది. వీడియో అయితే మీకు చాలా బాగా నచ్చింది అని అనుకుంటానండి. ఇది అయితే నెట్ క్లాత్ అండి. సో చూసారు కదండి, హ్యాండ్స్కి వచ్చేసి ఇలా బార్డర్ వచ్చింది. 4 ఫోల్డింగ్స్, మెయిన్ క్లాత్ కూడా మనకి సైడ్ లైనింగ్ వచ్చేసి 2 సైడ్స్ జాయిన్ చేసుకున్నా పర్లేదు, కానీ మెయిన్ క్లాత్కి మాత్రం కంపల్సరీగా 4 సైడ్స్ జాయింటింగ్ అనేది చేసుకోవాలి. 4 ఫోల్డింగ్స్ చేసుకోవాలి. ఇక్కడ చిన్న జాయింటింగ్ అనేది పడుతుంది. ఇంత చిన్న బ్లౌజ్ అయినా కూడా జాయింటింగ్ అనేది పడుతుంది అంటే క్లాత్ ఎంత తక్కువగా వస్తుందో అయితే మనం తెలుసుకోవాలి. సో కస్టమర్ బ్లౌజ్ ఇచ్చినప్పుడు కూడా మనకి బ్లౌజ్ అవుతుందా కాదా అని అయితే చూసినాకనే క్లాత్ అనేది తీసుకోవాలండి. అదే పెద్ద సైజు బ్లౌజ్లకైతే ఈ క్లాత్ అనేది అస్సలకే అడ్జస్ట్ అవ్వదు. సో తీసుకొని మనం బాధపడేదానికంటే ముందే చూసుకొని జాగ్రత్త పడడం బెటర్ కదండి. సో ఇక్కడ మిగిలిన ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా క్లాత్ ఫోల్డింగ్ వైపుకి ప్రింట్స్ కట్ కాబట్టి ఫోల్డింగ్ వైపు నుంచి అయితే కటింగ్ చేసుకోవాలి. సో మనం కటింగ్ చేసుకునేటప్పుడు కూడా ఎలా కటింగ్ చేసుకుంటున్నాము, ఫ్రంట్ వేస్తున్నామా బ్యాక్ వేస్తున్నామా అనేది అయితే చూసుకున్నాక తర్వాతనే కటింగ్ అయితే చేసుకోవాలి. లేదు అంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే ప్రాబ్లం అయిపోతుంది. మెయిన్ క్లాత్ జాయింట్ కటింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే కటింగ్ అనేది చేసుకోవాలి. సో ఇక్కడ స్ట్రైట్ కట్ బ్లౌజ్ కాబట్టి మనము ఇలా క్లాత్ ఎక్కడ సెట్ అవుతుందా, నాకైతే ఇక్కడ కరెక్ట్గా అయితే సరిపోయిందండి క్లాత్, చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి. ఇక్కడ కొంచెం కింద పొడవు అనేది సరిపోవడం లేదు. సో అందుకే అటు ఇటు అయితే చూస్తున్నానండి. కరెక్ట్గా మనకి క్లాత్ ఎలా సెట్ అవుతుందో అనేది ఫస్ట్ చూసుకున్న తర్వాతనే కటింగ్ అయితే చేసుకోవాలి. సో ఏం చేయాలో అర్థం కావట్లేదు, కాసేపు అయితే టెన్షన్గా అనిపించిందండి. తర్వాత మనకి డిజైన్ పోయినా పర్లేదు అని అనుకున్నాను. ఇలా సైడ్కి జాయింట్ అయితే పడుతుందండి, ఇలా అయితే సెట్ చేశాను. సో ఇప్పుడు అయితే చుట్టూ కటింగ్ చేసుకున్నాము. స్టిచ్చింగ్ చేసేటప్పుడు సైడ్ జాయింటింగ్ అనేది చేసుకోవాలి. అలాగే స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, అది కూడా చూడండి. చాలా ఈజీగా అయితే బొటిక్ స్టైల్లో అయితే బ్లౌజ్ కటింగ్ అయితే చూపించాను కదా, అలాగే స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసేవారు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ వీడియో అయితే మీకు ఎంతో కొంత యూజ్ అయింది అని అనుకుంటున్నాను. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
Please like, share and subscribe.